హాయ్, హలో, నమస్తే, welcome to Dare Media. రావిపాడులో దొంగలు హల్చల్. పెంటపాడు మండలం రావిపాడులో దొంగలు బుధవారం రాత్రి హల్చల్ చేశారు. గుర్తు తెలియని దుండగులు గ్రామానికి ఒక మోటారు సైకిల్పై వచ్చి ఆ మోటారు సైకిల్ని ఒక ఇంటి దగ్గర పడేశారు. ఆ ఇంటి పక్కన ఉన్న మరో మోటారు సైకిల్ని తీసుకుని సమీపంలోని దుర్గమ్మ ఆలయంలోకి చేరుకున్నారు. బండి ఆ ఆలయం సమీపంలోనే పాడేసి గుడిలో ప్రవేశించే ప్రయత్నం చేశారు. గుడి వద్ద కొంచెం సేపు టచ్ ఆడి లోపల గేటు అవి తీసేందుకు ప్రయత్నించారు. కానీ అవి ఓపెన్ కాకపోవడంతో అక్కడ గ్రిల్స్ బగ్గలగొట్టే ప్రయత్నం చేశారు. అక్కడి నుంచి బయటకు వచ్చి సమీపంలో మరో మోటార్ సైకిల్ చోరీ చేసినట్లు సమాచారం. దీంతో గ్రామంలో అలజడి నెలకొంది. దొంగలు సంచరిస్తున్న దృశ్యాలు స్థానికంగా ఉండే సీసీ కెమెరాల్లో చిక్కడంతో ప్రజలు వెంటనే ఈ దొంగలను గుర్తుపట్టి పోలీసులు వారిని అదుపులోకి తీసుకోవాలని, లేదంటే తమ ఇళ్లల్లో ఉండే పరిస్థితికి లేదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.